అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 ఫిబ్రవరి 19వ తేదీ రాశి ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి ఫలితాలు. అశ్విని 4 పాదములు, భరణి 4 పాదములు, కృతికలో 1వ పాదం కలిసి మేషరాశి అవుతుంది. దీనికి అధిపతి కుజుడు. మేషరాశి వారు ప్రతిరోజు సుబ్రహ్మణ్య స్వామి మరియు నాగదేవతకు పూజ చేస్తూ ఉండాలి. మరియు దాలిమ్మ పండ్ల గింజలు నైవేద్యం సమర్పించాలి. మరియు ప్రతి మంగళవారం కుజగ్రహానికి దాలిమ్మ పండ్ల రసముతో అభిషేకం జరిపించాలి. కందులు, దాలిమ్మ పండ్లు దానం చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. కావున ఈరోజు వీరికి కుజగ్రహం యొక్క గ్రహస్థితి వలన ఎక్కువగా చెడు ఫలితాలు అనేటివి కలుగుతూ ఉంటాయి. ఆలోచన ఎక్కువగా ఉంటుంది. విపరీతమైనటువంటి మానసిక ఇబ్బందులకు గురి అవుతూ ఉంటారు. కలహాలు, చికాకులు ఏర్పడుతూ ఉంటాయి. ఎక్కువగా డబ్బు ఖర్చు చేసేటువంటి గ్రహస్థితి కలదు. ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో వ్యతిరేకమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. దూరం ప్రయాణం చేసేటువంటి యొక్క గ్రహస్థితి కలదు. మరియు షేర్ మార్కెట్ కానీ, రియల్ ఎస్టేట్ రంగంలో కానీ పెట్టుబడులు పెట్టేవారికి, ఆ యొక్క రంగంలో ఉన్నవారికి మంచి ఫలితాలు లేక కొద్దిగా ఆదాయం అనేది తగ్గి ఉంటుంది. దాని వలన ఎక్కువగా విచారం కలిగి ఉంటారు. మీరు చేస్తున్నటువంటి యొక్క ఉద్యోగంలో కొద్దిగా ఇబ్బందులను ఎదుర్కొనవలసి వస్తుంది. ఉద్యోగ ప్రయత్నం నెరవేరకుండా ఉంటుంది. అధికమైనటువంటి చికాకులు అనేటివి కలిగి ఉంటారు. కావున ఈరోజు గ్రహ బలం అనుకూలంగా ఉండాలంటే సుబ్రహ్మణ్య స్వామికి ఆవు పాలతో అభిషేకం చేసి, కుజగ్రహానికి అభిషేకం చేసి ఉప్పు బెల్లం దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. శుభం భూయాత్. వృషభ రాశి ఫలితాలు. కృత్తిక 2, 3, 4 పాదములు, రోహిణి 4 పాదములు, మృగశిర 1, 2 పాదములు కలిసి వృషభ రాశి అవుతుంది. వృషభ రాశి వారికి శుక్రుడు అధిపతి. శుక్రగ్రహం అనుకూలంగా ఉండాలంటే ప్రతిరోజు దుర్గాదేవిని ఆరాధిస్తూ ఉండాలి. ఎర్రని పూలతోటి పూజించి గసగసాలు, బెల్లం, నువ్వులు కలిపి ఉండజేసి దానిని నైవేద్యంగా సమర్పించాలి. మరియు ప్రతి శుక్రవారం శుక్రగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి ఉడకబెట్టిన బొబ్బర్లు ఆవుకు తినిపించాలి. ఈ విధంగా ప్రతి వారం ఆవుకు తినిపిస్తూ ఉండడం వలన, శుక్రుని యొక్క పూజలు చేస్తూ ఉండడం వలన మంచి ఫలితాలు అనేటివి కలుగుతూ ఉంటాయి. మరి కావున ఈ రాశి వారికి చంద్ర శుక్ర గ్రహముల యొక్క అనుకూలమైనటువంటి యొక్క ఫలితాల వలన, గ్రహానుకూలత వలన వాహన లాభం, ఉద్యోగ ప్రయత్నం నెరవేరుట, వ్యాపారంలో మీరు అనుకున్నటువంటి యొక్క ధనం లభ్యం కావడం, మిత్రలాభం, బంధువుల కలయిక, మీరు ఏ పని చేస్తున్నారో ఆ యొక్క పనిలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుట, బంగారం కొనుగోలు చేయుట, గృహయోగం, వివాహ సిద్ధి ఇత్యాది ఫలితాలు ఎక్కువగా కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. వ్యవహారములో అనుకూలత, ధనప్రాప్తి, శుభకార్యాలు చేయుట ఇత్యాది ఫలితాలు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. విదేశంలో ఉన్నవారికి కూడా మంచి ఫలితాలు అనేటివి ఉండి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. శుభం భూయాత్. మిథున రాశి ఫలితాలు. మృగశిర 3, 4 పాదములు, ఆర్ద్ర 4 పాదములు, పునర్వసు 1, 2, 3 పాదములు కలిసి మిథున రాశి అవుతుంది. మిథున రాశి వారు ప్రతిరోజు బుధగ్రహానికి మరియు విష్ణుమూర్తికి ఆరాధన చెయ్యాలి. మరియు సాయంత్రం విష్ణుమూర్తిని తులసి దళాలతో ఆరాధిస్తూ ఉండాలి. ప్రతి ఒక్క బుధవారం అభిషేక పూజాదులు బుధునికి జరిపించి పెసర్లు, పట్టిక బెల్లం దానం అనేది ఇవ్వాలి. ఎక్కువగా గ్రహస్థితి బావుగా లేకపోతే గరుడపచ్చ రత్నాన్ని ధరించాలి. మంచి ఫలితాలు అనేటివి ఉంటాయి. ఈరోజు వీరికి బుధగ్రహం మరియు చంద్రుని యొక్క గ్రహ విశేషం చేత బంధువర్గం వలన ఇబ్బందులు అనేటివి కలగగలవు. మీరు చేస్తున్నటువంటి యొక్క వ్యాపారములు సహ వ్యాపారుల చేత కొద్దిగా ఇబ్బందులు కలిగి ధన రాబడికి ఆటంకాలు ఏర్పడగలవు. ప్రతి చిన్న విషయానికి కంగారు పడుతూ ఉంటారు. చికాకులు అధికంగా ఉంటాయి. ప్రతి వారితో కలహించుకుంటూ ఉంటారు. దృష్టి దోషాలు ఎక్కువగా ఉంటాయి. వాటి నుండి బయటపడితే మీ యొక్క గ్రహచార స్థితి పెద్ద మలుపు అనేది తిరుగుతుంది. మరి కావున విష్ణుమూర్తి ఆలయంలో ఉదయం ఆవు నెయ్యితో దీపారాధన చేసి శ్రీగంధంతో స్వామికి అర్చన చేసిన లేక చేయించిన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. దానివలన వృత్తి వ్యవహార వ్యాపారంలో అభివృద్ధి అనేది ఎక్కువగా ఉంటుంది. మరియు ఒక పనస పండును కూడా దానం చేసిన అనేక రకాలుగా ఫలితాలు అనేటివి ఉంటాయి. మరి విదేశంలో ఉన్నటువంటి వారికి శుభగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. కర్కాటక రాశి ఫలితాలు. పునర్వసు 4వ పాదం, పుష్యమి 4 పాదములు, ఆశ్లేష 4 పాదములు కలిసి కర్కాటక రాశి అవుతుంది. దీనికి అధిపతి చంద్రుడు. చంద్రుడు అనుకూలంగా ఉండాలంటే ప్రతిరోజు దుర్గాదేవిని ఆరాధన చేస్తూ ఉండాలి. పెరుగన్నం నివేదన చెయ్యాలి. ప్రతి సోమవారం చంద్రగ్రహానికి అభిషేక పూజలు జరిపించి బియ్యం, ఆకుకూరలు, కూరగాయలు దానం చెయ్యాలి. మంచి ముత్యం అనేది ధరించడం వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. కర్కాటక రాశి వారు ప్రతిరోజు శీతలాదేవిని పూజిస్తూ ఉండాలి. బెల్లం పానకం, పెసరపప్పు నివేదన చెయ్యాలి. మరియు ప్రతి సోమవారం చంద్రగ్రహానికి పూజ చేసి బియ్యం, ఆకుకూరలు, పప్పు దినుసులు దానం చెయ్యాలి. మంచి ముత్యాన్ని ధరించడం వలన అనేక రకాలుగా మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. మరి కావున ఈరోజు ఈ రాశి వారికి రాహు మరియు చంద్రుని యొక్క గ్రహచార స్థితి వలన మానసికమైనటువంటి యొక్క ఇబ్బందులకు గురి కాగలరు. శత్రుమూలకముగా ఇబ్బందులు కలగగలవు. ఎక్కువగా దృష్టి కలిగి ఉండుట, దృష్టి దోషాలు కలగటం వలన సుఖం అనేది లేకుండా ఉంటుంది. శరీరం నీరసంగా ఉంటుంది. జ్వరబాధ అనేది మిమ్మలను పీడిస్తూ ఉంటుంది. ఉద్యోగంలో అధికారుల వలన కొద్దిగా ఇబ్బందులు అనేటివి కలిగి ఉంటాయి. దాని వలన మీ యొక్క ఉన్నతమైనటువంటి యొక్క స్థానానికి దెబ్బ అనేది తగులుతుంది. మరి కావున గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటానికి ఈరోజు ఉదయం 6 నుండి 7 లోపల చంద్రగ్రహానికి పెరుగులో బియ్యం కలిపి అభిషేకం చేసిన పెరుగన్న నైవేద్యం సమర్పించిన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. సింహరాశి ఫలితాలు. మఘ 4 పాదములు, పుబ్బ 4 పాదములు, ఉత్తరలో 1వ పాదం కలిసి సింహరాశి అవుతుంది. దీనికి అధిపతి రవి. రవిగ్రహం అనుకూలంగా ఉండి వ్యవహార వ్యాపారాలు అనుకూలంగా ఉండాలంటే ప్రతిరోజు శివునికి తెల్ల జిల్లేడు పూలతో అర్చన చేసి పాయసం నివేదన చేసి గోమాతకు తినిపించాలి. మరియు ప్రతి ఆదివారం సూర్యగ్రహానికి అభిషేక పూజలు జరిపించి గోధుమలు, బెల్లం, తేనె నైవేద్యంగా సమర్పించి వాటిని దానం చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉండి సుఖమైనటువంటి ఒక జీవనం గడపగలరు. కావున గ్రహచార గోచార స్థితిలో రవి గ్రహం యొక్క శుభస్థితి వలన మీరు అనుకున్నటువంటి పనులు సకాలంలో నెరవేరగలవు. ఎటువంటి పని చేసినా కానీ ఆ యొక్క పనిలో విజయం అనేది సాధిస్తారు. ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి వ్యాపారంలో లాభాలు అనేటివి కలుగుతాయి. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి కానీ అధికమైనటువంటి ధనలాభం కలుగుతుంది. ఉద్యోగంలో మంచి స్థితి కలగగలదు. విద్యార్థులకు ఉద్యోగ ప్రయత్నం అనేది లభిస్తుంది. విదేశంలో ఉన్నవారికి మంచి గ్రహచార స్థితి కలదు. గ్రహచార స్థితి వలన వారు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో అభివృద్ధి అనేది కలిగి ఉంటారు. కావున ఈ రాశి వారందరూ మంచి శుభ ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. కన్యా రాశి ఫలితాలు. ఉత్తరలో 1, 2, 3 పాదములు, హస్త 4 పాదములు, చిత్రలో 1, 2 పాదములు కలిసి కన్యారాశి అవుతుంది. దీనికి అధిపతి బుధుడు. బుధుని యొక్క గ్రహచార స్థితి అనుకూలంగా ఉండాలంటే కన్యా రాశి వారికి చంద్ర బుధ గ్రహముల యొక్క గ్రహస్థితి వలన వృత్తిలో కానీ వ్యవహారములో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. ఎటువంటి పని మీరు చేస్తున్నా కానీ ఆ యొక్క పనిలో అనుకూలమైన ఫలితాలు కలిగి ఉండి సుఖమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. మరియు రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి అధికమైన ధనలాభం అనేది కలుగుతుంది. వాణిజ్య, వృత్తి, చిరుధాన్యాల వ్యాపారాల వారికి ఇత్యాది యొక్క రంగం వారికి ఆర్థికమైనటువంటి స్థితి మెరుగుపడగలదు. సినీ మరియు రాజకీయ రంగం వారికి అవకాశాలు ఎక్కువగా వస్తాయి. ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి ఒక పదవులకు అవకాశాలు కలిగి ఉన్నాయి. శుభగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. బుధగ్రహం అనుకూలంగా ఉండి మీ యొక్క వ్యవహారంలో అభివృద్ధి కలిగి ఉండాలంటే ప్రతిరోజు ఈ యొక్క మంత్రాన్ని జపం చేయాలి. బుధం సౌమ్యం గుణోపేతం సకల సర్వార్థ సాధకం వ్యవహారం వృద్ధిదంచైవ ధన ధాన్యం చ దేహిమే అనేటువంటి యొక్క మంత్రాన్ని జపం చేయడం వలన ఈ యొక్క రాశి వారు ఎటువంటి వ్యవహారం చేసినా కానీ ఆ యొక్క వ్యవహారంలో మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. శుభం భూయాత్. తులారాశి ఫలితాలు. ఈ రాశి వారికి శుక్ర చంద్ర కుజ గ్రహ ఫలముల వలన ఎన్నడూ లేని విధంగా మంచి యోగకరమైన గ్రహస్థితి కలదు. మీరు వద్దనుకున్న ధనం మీ దగ్గరికి తిరిగి వస్తుంది. వ్యవహారం బావుగా ఉంటుంది. వ్యాపారంలో అధికమైన లాభాలు కలుగుతాయి. అధికమైన లాభాలు కలగడం వలన ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. ఉద్యోగ లాభం, వివాహ సిద్ధి, బంధువుల కలయిక ఇత్యాది ఫలితాలు కలిగి ఆనందంగా ఉంటారు. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి మరియు అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి అనుకూలమైనటువంటి ఒక గ్రహస్థితి కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. విదేశంలో ఉన్నవారికి శుభగ్రహచార స్థితి వలన వారి వారి రంగాలలో మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. వృశ్చిక రాశి ఫలితాలు. విశాఖలో 4వ పాదం, అనురాధ 4 పాదములు, జ్యేష్ఠ 4 పాదములు కలిసి వృశ్చిక రాశి అవుతుంది. దీనికి అధిపతి కుజుడు. కుజగ్రహం జాతకరీత్యా అనుకూలంగా ఉండి భూమి వ్యవహారములో క్రయ విక్రయాదులయందు మంచి లాభాలు కలిగి ధనలాభం కలగాలంటే ప్రతి మంగళవారం కుజగ్రహానికి దాలిమ్మ పండ్ల రసముతో అభిషేకం చేసి కందులు, ఎర్రని వస్త్రం దానం చెయ్యాలి. మరియు ఈ యొక్క మంత్రాన్ని జపం చెయ్యాలి. ఓం హ్రీం మంగళస్వరూపాయ సకల కార్య సిద్ధికరాయ భూధన వ్యవహార ధన లాభాయ సర్వ రుణబాధ నివారణాయ భూసుతాయ కుజగ్రహాయ నమః అనేటువంటి మంత్రాన్ని జపం చేయడం వలన మంచి ఫలితాలు కలగగలవు. మరి కావున ఈరోజు వీరికి భూ వ్యవహారము వలన కొద్దిగా గ్రహచార స్థితి బాగుగా లేనందున అధికమైనటువంటి యొక్క నష్టం అనేది కలిగి ఉంటుంది. మీరు అనుకున్నటువంటి యొక్క ఫలితాలు రాక కొద్దిగా మనశ్శాంతి అనేది లేకుండా ఉంటారు. ప్రతి చిన్న విషయానికి అధికమైనటువంటి ఆందోళన, విచారం అనేది కలిగి ఉంటుంది. చెడు ఫలితాలు ఎక్కువగా కలగగలవు. అధికమైన ధన నష్టం అనేది ఎక్కువగా ఉంటుంది. బంధువులతోటి విరోధం అనేది ఏర్పడగలదు. గ్రహచార స్థితి అనుకూలంగా లేదు కాబట్టి నూతన వ్యాపారం ఏమీ ప్రారంభం చేసినా కానీ దానిలో నష్టాలు అనేటివి కలగగలవు. కావున ఎటువంటి యొక్క వ్యాపారాలు కూడా ప్రారంభం అనేది ఈరోజు చేయకూడదు, ఎక్కువగా నష్టపోవలసి వస్తుంది. గ్రహచార స్థితి అనుకూలంగా లేనందున మీరు చేయవలసినటువంటి యొక్క పని కుజగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి కందులు దానం చెయ్యాలి. మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. మరియు బెల్లము, తేనె కూడా దానం చేసినచో అధికమైనటువంటి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. ధనుస్సు రాశి ఫలితాలు. మూల 4 పాదములు, పూర్వాషాఢ 4 పాదములు, ఉత్తరాషాఢ 1వ పాదం కలిసి ధనుస్సు రాశి అవుతుంది. ధనుస్సు రాశి వారు ఆర్థికమైనటువంటి స్థితిగతులు ఉన్నతంగా ఉండాలంటే ప్రతి గురువారం గురుగ్రహానికి అభిషేక పూజలు గావించి శనగలు దానం చెయ్యాలి. మరియు పచ్చి శనగలు గోమాతకు తినిపించాలి. పసుపు రంగు నైలాన్ దారం పూజ చేసి ఎప్పుడు మీ చేతికి ఉండేటట్టుగా దాన్ని ధరించాలి. మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. మరియు ఈరోజు వీరికి గ్రహచార విశేషము చేత అనుకున్నటువంటి పనులు సకాలంలో కాగలవు. దూరం ప్రయాణాలు చేసేటువంటి యొక్క గ్రహస్థితి అనేది కలదు. మధ్యాహ్నం 12 నుండి 1 గంట వరకు మంచి సమయం అనేది ఉంటుంది. ఈ యొక్క సమయంలో ఏ పనైనా కానీ చేయవచ్చు. ఈరోజు ఏదైనా చెడు ఫలితం ఉంటే గనక అది తొలగిపోవడానికి ఒక జాజికాయ, జాపత్రి, యాలకులు, లవంగాలు తీసుకొని శివుని యొక్క సన్నిధానంలో పెట్టి వాటికి నమస్కారం చేసుకున్నట్టయితే చిన్న సమస్య అనేది తొలగిపోతుంది. వృత్తిలో కానీ వ్యవహారంలో కానీ అధికమైన శుభ ఫలితాలు కలిగి ఎన్నడూ లేని విధంగా సంతోషం అనేది ఉంటుంది. మరి కాబట్టి గ్రహచార స్థితి అనుకూలంగా మరి ఉంది కాబట్టి ఈరోజు అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి శుభగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. మకర రాశి ఫలితాలు. ఉత్తరాషాఢ 2, 3, 4 పాదములు, శ్రవణం 4 పాదములు, ధనిష్ట 1, 2 పాదములు కలిసి మకర రాశి అవుతుంది. మకర రాశి వారు శని యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండాలంటే, మీ యొక్క వ్యవహార వ్యాపారములో మంచి అభివృద్ధి కలగాలంటే ప్రతి శనివారం శని గ్రహానికి నువ్వులతో అర్చన చెయ్యాలి. మరియు నల్ల నువ్వులు, నువ్వుల నూనె దానం చెయ్యాలి. ఎవరికైనా ఒకరికి కడుపు నిండా భోజనం అనేది పెట్టడం వలన మీరు అనుకున్నటువంటి యొక్క పనులు కాగలవు. మరి కావున ఈరోజు వీరికి ధనం విషయంలో కానీ వ్యవహార విషయంలో కానీ కొద్దిగా వ్యతిరేకమైనటువంటి యొక్క ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. దాని వలన మనశ్శాంతి లేకుండా ఉంటారు. మీరు చేస్తున్నటువంటి ఒక పనిలో ఆటంకాలు కలగగలవు. కావున ఈరోజు ఉదయాన్నే శివునికి అభిషేకం పూజలు గావించి ఆవు నెయ్యితో దీపారాధన చేసి నల్ల నువ్వులు, నువ్వుల నూనె దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. శుభం భూయాత్. కుంభరాశి ఫలితాలు. ధనిష్ట 3, 4 పాదములు, శతభిషం 4 పాదములు, పూర్వభాద్ర 1, 2, 3 పాదములు కలిసి కుంభరాశి అవుతుంది. కుంభరాశి వారు శనిగ్రహం యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండాలంటే వారి యొక్క వ్యవహారం కానీ, వ్యాపారములు కానీ, వృత్తి ఉద్యోగాలు కానీ అనుకూలంగా ఉండాలంటే ప్రతి శనివారం శనీశ్వరునికి మరియు బుధగ్రహానికి అభిషేక పూజలు జరిపించి నల్ల నువ్వులు మరియు పెసర్లు దానం చేసిన అనేక రకాలైనటువంటి శుభ ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. ఈరోజు వీరికి అతి శుభప్రదమైనటువంటి రోజు. ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి అనుకూలమైనటువంటి ఒక ఫలితాలు కలిగి ఉంటాయి. ధార్మికమైనటువంటి కార్యక్రమంలో పాల్గొనుట, అందరికీ మంచి చేయాలనేటువంటి సంకల్పంతో ఆలోచనతోటి ఉండుట, బంధుమిత్రులతో కలయిక, అఖండమైనటువంటి ఒక ధనలాభం, చేసేటువంటి వృత్తిలో కానీ వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. మరియు విదేశాలలో ఉన్నవారికి శుభ శని బుధ గ్రహముల యొక్క స్థితిగతుల వలన మంచి లాభాలు కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. మీనరాశి ఫలితాలు. పూర్వభాద్ర 4వ పాదం, ఉత్తరాభాద్ర 4 పాదములు, రేవతి 4 పాదములు కలిసి మీనరాశి అవుతుంది. మీనరాశి వారు మీ యొక్క వ్యవహారములో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉండాలంటే ప్రతి గురువారం గురుగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి శనగలు దానం చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. మరియు కనకపుష్యరాగం అనేటువంటి ఒక రత్నాన్ని ధరించాలి. ప్రతిరోజు దత్తాత్రేయ స్వామికి ఆరాధన చేస్తూ ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. కావున వీరికి గురుగ్రహం యొక్క శుభ సంచారం వలన ఇంటికి కావలసినటువంటి వస్తువులు కొనుగోలు చేస్తారు. ఎక్కువగా దైవికమైన పూజలో పాల్గొంటారు. ఎవరి విషయాల్లోకి వెళ్లకుండా మీరు జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు వ్యాపారం చేయడం వలన భవిష్యత్తులో మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. వృత్తిలో కానీ వ్యవహార వ్యాపారంలో కానీ మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. ఎక్కువగా ఆనందంతో ఉంటారు. కుటుంబంలో అందరూ కూడా చికాకులు లేకుండా సంతోషంగా ఉంటారు. ఎటువంటి పని చేసినా ఆ యొక్క పనిలో మంచి లాభాలు కలిగి ఈ రాశి వారందరూ ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్.